అరుగు సెంటర్ ఆధ్వర్యంలో భారీ వినాయకుడు. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అరుగు సెంటర్ కేఆర్ఆర్ నగర్ పడుగుపాడు ఆధ్వర్యంలో భారీ వినాయకుడు గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ సీనియర్ నాయకులు దాపరనేని శ్రీనివార నాయుడు, ఇంతా మల్లారెడ్డి, బత్తుల రమేష్. అనంతరము అరుగు సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డ్యాన్స్ ప్రోగ్రాం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి అరుగు సెంటర్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు అని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ ఫిరోజ్, షేక్ సాదిక్, బాలా, షేక్ షఫీ, జేసీబీ, అరుగు సెంటర్ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Thank you, thank you very much. Thank you Nataraj గారు, thank you ice. ఒకసారి సాంగ్ అయితే నేను అడగకూడదు, మీరే ఆటోమేటిక్ అతను కొలతలు చూసుకుంటున్నారు.
ఏంటో ఇట్లా అనుకున్నాడు.
మా ఇద్దరిది ఒకే హైటా కాదని, మన ఇద్దరం ఒకే హైట్.
ఓ.
నేను హీల్స్ వేసుకొని కవర్ చేస్తున్నాను, మీరు హీల్స్.
ఏయ్, ఫోన్లు పక్కన పెట్టి యూనిట్ చూడన్నా, ఏం చేసుకుంటావయ్యా? ఏయ్ ఏయ్, ఏమంత హుషారుగా చప్పట్లు. ఏయ్, వన్ టూ త్రీ. ఏయ్.
విజయ్ మౌలిక్ కిరణ్.
ఉయ్యాలంటే పోయాం, చెప్పాలంటే.